తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సదాశివపేటలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ మహేష్ గౌడ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్, మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ తొంట యాదమ్మ, తహసీల్దార్ కార్యాలయంలో సరస్వతిలు జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chinta Gopal, municipal commissioner Uma, deputy MRO Veeresham, RI Ganesh, MPDO, municipal కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు తెలంగాణ ఆవిర్భావం జరిగి 10 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. నాకు తెలుసు.
बोलो स्वतंत्र भारत की జై తెలంగాణ.
అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
స్వతంత్ర భారత్ కి జై! తెలంగాణ!
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ హే.
సావధాన్! Salute! Salute!